కాక్సినియా గ్రాండిస్ దొండకాయ. ఈ దొండతీగ అల్లించేందుకు మా ఇంట్లో ఓ పందిరి వేయాలనుకున్నాం. కానీ మా ఇంటి పక్కన ఒక పంట కాలువ ఉంది. ఆ కాలువ ఎక్స్టెన్షన్లో మేము నాటిన ఒక సిమెంటు పోలు పడిపోయింది. కానీ ఆ రాయిని ఇప్పుడు రీస్టోర్ చేయాలి. అది రీస్టోర్ చేసేదానికి నేలలో పాతితే ఏమో అది హైట్ తక్కువ అవుతుంది. ఈ సిమెంట్ పోల్ రీస్టోర్ చేసిన ఆల్రెడీ ఉన్న సిమెంట్ పోల్తో ఉన్న హైట్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయ్యేందుకోసము ఒక పూల కుండీని రివర్స్లో పెట్టి ఈ రాయిని దాంట్లో దింపి సిమెంట్ వేయాలని చెప్పి ప్లాన్ వేశాను. అప్రాక్సిమేట్లీ ఈ పోల్ సిక్స్టీ టూ ఇంచెస్ ఉంది. భూమిలోకి నిలబడి ఉన్న రాయేమో సిక్స్టీ టూ ఇంచెస్ ఉంది. కానీ విరిగి పడిపోయిన రాయేమో సెవెంటీ వన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు ఈ ఎక్సెస్గా ఉన్న నైన్ ఇంచెస్ కుండీ లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం కుండీకి రంధ్రం వేద్దాం. కుండీకి రంధ్రం వేయడానికి కావాల్సిన సామాగ్రి మన దగ్గర స్టాన్లీ డ్రిల్లింగ్ మిషన్ ఉంది, ఇంకా బాష్ బిట్లున్నాయి. ఇక దీనికి కావాల్సిన బిట్టు తీసుకొని రంధ్రం వేయడమే తరువాయి భాగం. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నవి కాంక్రీట్ బిట్లు, మధ్యలో ఏమో మెటల్ బిట్లు, రైట్ సైడ్ ఉన్నవి వచ్చి వుడ్ బిట్లు. కరెంట్లో ప్లగ్ పెట్టేసాము, స్విచ్ కూడా వేసేసాము. డ్రిల్ చెక్, డ్రిల్ బాగా పనిచేస్తుంది. ఎప్పుడెప్పుడు డ్రిల్ వేద్దామా అని చెప్పి బాగా ఉత్సాహంగా ఉంది డ్రిల్లింగ్ మిషన్. చౌక్ పెట్టేశాము. డ్రిల్ బిట్ పెట్టేందుకు లూజ్ చేస్తున్నాను. ఇది తీసుకుందాం. లోపల ఇన్సర్ట్ చేసేసాము. ఇన్సర్ట్ చేసిన తర్వాత టైట్ చేసుకున్నాము. ఆ తర్వాత చౌక్ పెట్టి కూడా బిట్టు ఊడిపోకుండా బాగా టైట్ చేసుకోవాలి. ఇక మొదలు పెడదామా? ఇలా మధ్యలో గ్రిల్ బిట్ని అయితే చల్లార్చుకోవాలి, లేదా బిట్టు బాగా వేడెక్కిపోయి విరిగిపోతుంది.
ఇప్పుడు సుత్తి తీయాల్సిన అవసరం వచ్చింది. శానం కూడా కావాల్సి వచ్చింది. ఫైనల్లీ రంధ్రం అయితే పూర్తయింది. ఓ తకారు తీసుకున్నాను, సిమెంట్ వేసుకున్నాను, సరిపడా ఇసుక సిమెంట్ వేసుకొని బాగా కలుపుకున్నాను. కంకర చిప్స్ కూడా వేశాను, అవి కూడా బాగా కలిపేశాను. ఇక సరిపడా నీళ్లు పోసుకొని కాంక్రీట్ మిక్స్ చేసేసాను. ఇప్పుడు ఈ కుండీలో ఈ స్తంభాన్ని నిలబెట్టి కాంక్రీట్ వేయాలి. కొద్దిగా సిమెంట్ వేసి ఆ తర్వాత స్తంభాన్ని నిలబెట్టాను. స్తంభం నిలబెట్టిన తర్వాత స్తంభం చుట్టూ కూడా సిమెంట్ బాగా కూరాను. ఇప్పుడు లెవెల్ చూడాల్సిన సమయం వచ్చింది. లెవెల్ చూసిన తర్వాత లెవెల్కి తగ్గట్టు రాళ్ళు పెట్టి అదే విధంగా సిమెంట్ ఆరేటట్టు అలా ఉంచేందుకు కొన్ని రాళ్ళు కూరాను. ఫైనల్గా స్తంభం అయితే పూర్తయింది. ఇంకా మంచి సెట్ చేశాము. చివరికి విరిగిపోయిన స్తంభాన్ని ఇలా రీస్టోర్ చేశాము.
కొన్ని రోజుల తర్వాత దొండ తీగ అయితే ఇలా అల్లుకుంది. ఇంకొన్ని రోజుల తర్వాత దొండ పూత వచ్చింది. అక్కడక్కడ పిందెలు కూడా వచ్చాయి, గమనించగలరు మీరు. ఇదిగోండి ఇక్కడ చూడండి, దొండ పువ్వులో నుంచి అప్పుడప్పుడే వస్తున్న బుల్లి దొండకాయ కనిపిస్తుంది. ఆ తర్వాత పువ్వేమో వాడిపోయి షెడ్ అయిపోతుంది. తర్వాత దొండ పింద కాయగా మారుతుంది. రిస్టోరేషన్ ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలాగో ఇంతవరకు వచ్చారు, అలా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కచ్చు కదా, పడుంటుంది ఆ పక్కన. మీరు దొండకాయలతో ఏమేమి రెసిపీలు చేస్తారో కామెంట్లో చెప్పండి.